హాయ్ అండి, నేను మీ మాధవిని. మొన్న మా కమ్యూనిటీలో 108 ప్రసాదాలు వినాయకుడికి నైవేద్యంగా పెట్టారండి. వాటిల్లో నేను rava laddu చేశాను. 108 రవ్వ లడ్డూలు వచ్చేటట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించానండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. 108 ప్రసాదాలు అందరూ కలిపి చేశారు. వాటిలో నేను rava laddu చేశాను. మీరు ఎప్పుడైనా వినాయకుడికి ఇలా 108 లడ్డూలు పెట్టాలి అనుకుంటే నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి rava laddu ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ సూపర్గా ఉన్నాయండి. తిన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయని చెప్పారు. మరి వీటిని ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ rava laddu చేసుకోవడానికి ఫస్ట్ బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. ఈ నెయ్యి అనేది పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో 1 కేజీ ఉప్మా రవ్వ వేసుకోండి. దీన్నే Bombay రవ్వ, సుజీ అని కూడా అంటుంటారు. రవ్వ లడ్డుకి ఈ రవ్వను వాడితేనే బాగుంటుందండి. మనం ఇంట్లో ఉప్మా చేసుకుంటుంటాం కదా, ఆ రవ్వను యూజ్ చేయాలి. ఈ రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ రవ్వ కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. రవ్వ లడ్డుకి రవ్వ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందని గుర్తుంచుకోండి. అలాగే రవ్వని ఒకటేసారి వేయించుకోలేకపోయినా 2 సార్లు కన్నా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రవ్వ బాగా వేగింది, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వేగాలండి. మంచి స్మెల్ కూడా వస్తుంది వేగిన తర్వాత. ఇలా వేగిన తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యిని కరిగించండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు బాదం పప్పుల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్పు జీడిపప్పుల్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కానీ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల మనకు రవ్వ లడ్డులు అక్కడక్కడ పలుకులుగా తగులుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ ఇలా రంగు మారేంత వరకు వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఇదే నేతిలో మరొక హాఫ్ కప్పు ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఎండు ద్రాక్ష ఈ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో 2 కప్పులు డెసికేటెడ్ కొబ్బరి పొడి వేసి వేయిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేదనుకోండి, ఎండు కొబ్బరిని సన్నగా తురుమైనా వేసుకుని వేయించుకోవచ్చు. కొబ్బరి పొడి వేస్తే rava laddu టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని ఖచ్చితంగా కొబ్బరి పొడి వేయండి. లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా దోరగా వేయించండి కొబ్బరి పొడిని. తొందరగానే వేగిపోతుంది కొబ్బరి పొడి, చూసుకుంటూ నిదానంగా వేయించండి. ఇప్పుడు చూడండి, కొబ్బరి పొడి ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కొబ్బరి పొడి మొత్తాన్ని మనం ముందుగా రవ్వ వేసుకున్న ప్లేట్లోనే వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్లేట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం 1.5 టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. అలాగే దీంట్లో నేను 2 కప్పుల కొబ్బరి పొడి వేశాను కదండి. ఆ కొబ్బరి పొడి వచ్చేసి మీకు గ్రాముల్లో కావాలి అంటే 200 గ్రాముల దాకా ఉంటుందండి. కేజీ రవ్వకి 200 గ్రాముల కొబ్బరి పొడి సరిపోతుంది. లేదు మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. ఏదన్నా వేడిగా అనిపించింది అంటే చల్లారిన తర్వాత కేజీ రవ్వకి 3/4 కేజీ చక్కెర వేసుకోండి. చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు కాస్త స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే చక్కెరని ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఈ చక్కెర కూడా వేసిన తర్వాత పూర్తిగా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చక్కెర సరిగా కలవలేదు అంటే అక్కడక్కడ ఎక్కువ అవుతుంది, అక్కడక్కడ తక్కువ అనిపిస్తుంది. అందుకని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఈ విధంగా పైన ఈ విధంగా చిలకరించుకుంటూ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఎగ్జాక్ట్గా ఒక కప్పు పాలు సరిపోయాయండి నాకు ఇది కలపడానికి. మనకి పొడి పొడిగా ఉంటుంది, ఎందుకంటే రవ్వ బాగా వేయించుంటాం కాబట్టి ఫస్ట్ పొడి పొడిగా ఉంటుంది, తర్వాత కాస్త నానుతుంది, చక్కెర కూడా లైట్గా కరుగుతుంది మనకి. అలా కరగడం కోసం ఒక కప్పు పాలని ఈ విధంగా పోసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు పోసి కలపలేదనుకోండి మనకి రవ్వ నానదు, అలాగే చక్కెర కరగదు. అప్పుడు rava laddu అనేది మీకు సరిగా రాదు, పొడి పొడిగా ఉంటుంది. అందుకని నానడం కోసం పాలు పోసుకొని కలుపుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలు మాటుకే వాడండి, లేకపోతే rava laddu ఒక 2-3 రోజులు నిలవ ఉంటుంది, పచ్చి పాలు అయితే నిలవ ఉండదు. అందుకని కాచి చల్లార్చిన పాలే పోసుకోండి. బాగా కలపండి. పాలు పోసి కలిపిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒక సైడ్కి ఈ విధంగా అనేసి కాస్త నొక్కి పెట్టండి. రవ్వ అనేది కొద్దిగా నానుతుంది, అప్పుడు rava laddu మనకి బాగా వస్తుంది. ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పక్కకు తీసుకొని లడ్డూలు చేసుకోవాలి. మనకి రవ్వ అనేది కొద్దిగా డ్రైగానే ఉంటుందండి ఈ స్టేజ్లో కూడా, లడ్డూలు సరిగ్గా రావు. ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా పొడిగా అయిపోతుంది. ఇలాంటప్పుడు మరొక కప్పు కాచి చల్లార్చుకున్న పాలను తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకొని రవ్వ లడ్డూలు చేసుకోవాలి. మరీ ఎక్కువ పోసేసారనుకోండి చక్కెర మొత్తం కరిగిపోయి రవ్వ లడ్డూలు టేస్ట్ అంత బాగుండవు. మనకి తినేటప్పుడు చక్కెర కూడా మనకి తగులుతూ ఉండాలి, అప్పుడే rava laddu టేస్ట్ బాగుంటుంది. లైట్గా పాలను చిలకరించుకొని ఇలా రవ్వ లడ్డూలు చేసుకోండి. చూడండి ఎంత చక్కగా laddu షేప్ వచ్చేస్తుంది కదా. కాకపోతే నేను ఇక్కడ 108 లడ్డూలు రావాలి అని laddu సైజు కొద్దిగా తగ్గించానండి, చిన్న సైజులో చేసుకున్నాను. అంటే ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత లడ్డూలు చేశాను. 108 లడ్డూలు వచ్చాయి. వీటిల్ని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాను. మేము కమ్యూనిటీలో అందరం కలిపి 108 ప్రసాదాలు చేశామండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, అన్ని 108 ప్రసాదాలు. ఈ ప్రసాదాలన్నీ దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా పెట్టామండి. అందరూ లడ్డూలు చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు. చాలా సంతోషంగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇన్ని లడ్డూలు చేయాలి అనుకుంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.